సో హాయ్ అండి, ఇప్పుడే పని అంతా కంప్లీట్ అయ్యింది. ఇంకా పిల్లలకి అది స్నాక్స్ అన్ని చేసిచ్చి, టీ పెట్టించి, కొంచెం పైకి వెళ్ళి మొత్తం స్పెండ్ చేసి ఇప్పుడు వచ్చాము. సో ఇప్పుడు ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అయితే వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి నాకు శారీ కలెక్షన్ అంతా ఇక్కడ ఉందన్నమాట. సో ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ పండగకి నేను ఏం షాపింగ్ చేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి నా శారీస్ అంతా కలెక్షన్ చూపిస్తాను. అంతా కాదు, ఈ పండగకి షాపింగ్ చేసినవి మీకు చూపిస్తాను. సో అందులో ఈ జిమిచ్చు శారీ, ఇది నేను క్రిస్మస్కి తీసుకున్నాను. ఎందులో అంటే శుభమస్తులోనో ఎందులోనో తీసుకున్నాను, రాజమండ్రిలో. సో జిమ్మిచ్చు శారీ అనమాట. ఇది చాలా ట్రెండ్ అయింది కదా. శారీ అంతా హాఫ్ బార్డరు. సో ఇది పళ్ళు దీనికి వైట్ బ్లౌజ్ ఇచ్చారు. సో దీనికి వైట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది నేను క్రిస్మస్కి తీసుకున్నాను అనమాట, క్రిస్మస్ షాపింగ్కి తీసుకున్నాను. దాని తర్వాత నేను ఏంటి అంటారు, సాయి పల్లవి, హీరోయిన్ సాయి పల్లవిని బాగా ఇష్టపడతాను. సో తను ఒక ఈవెంట్లో ప్యూర్ గోల్డ్ శారీ కట్టుకుంటారు కదా, సో నాకు అది బాగా నచ్చి ప్యూర్ గోల్డ్ శారీ కోసం చూశాను. బట్ అక్కడ ఏంటంటే ప్యూర్ గోల్డ్ శారీ మీద మళ్ళీ కింద ఫ్లవర్స్ వచ్చిన శారీ ఒకటి వచ్చిందనమాట. సో ఆ శారీ ఒకటి తీసుకున్నాను. ఇది ఎప్పుడు కట్టుకున్నానంటే ఈ ఇంటికి వచ్చిన కొత్త, అదే మొన్న గృహప్రవేశం అని చెప్పాను కదా, ఆ రోజు కట్టుకున్నాను అనమాట ఇది. సో శారీ అంతా ప్యూర్ గోల్డ్, ఓన్లీ పళ్ళుకి బార్డర్ మాత్రమే ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఓన్లీ పళ్ళు, శారీ అంతా ప్యూర్ గోల్డ్. ఇక్కడ కట్టుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ ఇది వస్తుంది ఇలా. తర్వాత పళ్ళుకి మాత్రం ఈ డిజైన్ వస్తుంది. మొత్తం అంతా ప్యూర్ ప్లెయిన్ అనమాట. ప్యూర్ ఏమంటారు, గోల్డ్ ప్లెయిన్. ఇది కూడా నేను పండక్కి తీసుకున్నాను, పండక్కే కట్టుకున్నాను. దాని మీద blouse pure gold blouse. And ఇంకొకటి ఇది ఆన్లైన్లో తీసుకున్నానులేండి. అమరన్ మూవీలో సాయి పల్లవి గారే కట్టారు కదా, సో అది చూసి నేను కూడా, నాకు ఆల్రెడీ ఉండేది, బట్ అది ఇంకా చాలాసార్లు కట్టాను అనమాట. ఇంకొకటి తీసుకుందాము, తను మెరూన్ బ్లౌజెస్ కట్టుకుంటారు కదా, అలా కట్టుకుందాం అనుకున్నాను. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. మాకు చర్చికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. దీని మీద ఈ బ్లౌజ్ సెట్ అయిపోతుంది. సో మెరూన్ ఏం కుట్టిపించలేదు, ఇంక ఇలా కట్టేస్తున్నాను అనమాట. సో ఇది అండ్ నా ఫేవరెట్ ఇది ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. తీసుకున్నాక తెలిసింది, మా ఫ్రెండ్ చెప్పింది ఇది శ్రీలీల శారీస్ కదా ఇది అని. బట్ నాకు తీసుకున్నప్పుడు తెలియదు. నేను అసలు ఎందుకు తీసుకున్నానంటే దానికి కారణం చెప్తాను. ఇలా కట్ వర్క్ వచ్చింది శారీ. నాకు ఇలా కట్ వర్క్ వస్తే భలే ఇష్టము. మొత్తం శారీ అంతా కట్ వర్కే. ఇలా ఇక్కడ మనం కట్టుకున్నప్పుడు కట్ వర్క్ వచ్చిందనమాట. ఫస్ట్ రీజన్ కట్ వర్క్ వచ్చిందని, సెకండ్ రీజన్ మొత్తం అంతా వర్కే, చిప్ వర్క్. మెరుస్తుంది మీకు వీడియోలో, మెరుస్తుందా లేదో, మెరుస్తుందా వీడియోలో కనిపిస్తుందా? నైట్ టైము పార్టీస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి ఇది తీసుకున్నా. సో నేను ఇది పండక్కే తీసుకున్నా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే దానికి కట్టుకుని వెళ్ళాను అనమాట. సో దీని మీద బ్లౌజ్ ప్యూర్ వైట్ ఇచ్చాడు, ప్యూర్ వైట్ బ్లౌజు, మంచి క్లాత్ అనమాట. దీనికి కూడా వైటే, బట్ ఈ క్లాత్ అంత బాగోలేదు, కాటన్ టైప్లో వచ్చింది. బట్ ఇది కాటన్ కాదు, లేజర్ టైప్ వచ్చింది అనమాట. సారీ బ్లౌజ్ అంతా ఇలా మెరుస్తూ ఉంటుంది. ఇంకా స్టిచ్ చేయించలేదు, మొన్నే తీసుకున్నాను కదా. బట్ కట్టుకున్నప్పుడు దీని మీద ఉన్న బ్లౌజ్ వేస్తాను అనమాట. వైట్ శారీ మీద బ్లౌజ్ ఉంటుంది కదా, ఏదది, ఇదిగో ఈ బ్లౌజ్ వేసేసి శారీ కట్టుకున్నాను. అది కూడా బాగానే ఉంది. బట్ రియల్ బ్లౌజ్ అయితే ఇది, ఎందుకంటే ఫుల్గా చిప్ వర్క్ ఇచ్చారు. ఇది కానీ నైట్ టైం కట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను 900కి. మీకు కావాలంటే చెప్పండి, లింక్ ఇస్తాను. మీకు చాలా బాగుంటుంది. శ్రీలీల శారీస్ అనొచ్చు, లేకపోతే ఫుల్ వర్క్ శారీస్ అనొచ్చు. ఇది పళ్ళుకి ఫుల్ వర్క్, ఫుల్గా కట్ వర్క్ అండ్ బార్డరు, అలాగే మల్టీ కలర్స్ అనమాట. మల్టీ కలర్ శారీ ఎంత బాగుందో. మీకు ఈ వీడియోలో బాగుందా? ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, లింక్ ఇస్తాను. శారీ 900, 10 రూపీస్ తక్కువ 900 అనమాట. ఇది నా ఫేవరెట్ శారీ. ఇది కట్టుకున్నాక కూడా కొన్ని వీడియోస్ చేసి పెడతాను. అంటే బ్లౌజ్ కుట్టిపించుకోలేదు కదా, కుట్టిపించుకుని కడతాను. ఇంకా తర్వాత నాకు మంచి కాంప్లిమెంట్స్ వచ్చిన శారీ అనమాట. నిన్న ఎప్పుడో కట్టుకున్నాను ఇది. సో ఇది శారీ. ఇది కూడా నేను రాజమండ్రిలో తీసుకున్నాను. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. దట్టు పట్టు శారీ లాగా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషను. శారీ అంతా కూడా ఇట్లా బార్డర్సే. ఇంకా దీని బ్లౌజ్ కోసం చెప్పుకోవాలి, బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ చిన్న బుట్ట అండ్ చిప్ వర్క్, బుడ్డి చిప్ అనమాట. మీకు దగ్గరకు వస్తే కానీ కనబడదు, వేసుకున్నప్పుడు మెరుస్తూ ఉంటుంది. బుడ్డి చిప్పు, ఇలా ఒక థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ మీద చిప్ వర్క్, ఎంత బాగుందో. రెడ్ కూడా ఇది మామూలు రెడ్ కాదు, ఒక పండెరుపు అంటారు కదా, పండు మిరపకాయ ఎరుపు. సో అది ఇలాగ ఈ సారీ అయితే ఎక్సలెంట్ అనమాట. ఇది నేను ఆన్లైన్లో తీసుకోలేదు మీకు లింక్ ఇవ్వటానికి, బట్ ఈ సారీ ఎంత బాగుందని ఎంతమంది చెప్పారు అసలు, నాకు బాగా నచ్చింది ఈ సారీ. సో ఈ సారీ కూడా పండక్కే తీసుకున్నాను, కట్టేసుకున్నాను కూడా. అండ్ తర్వాత ఇది గంగాధర్ తీసిన సారీ. ఇది రేటు 2200, బట్ మనకు ఆఫర్లో సగం రేటుకే అంటే 1100కు వచ్చిందనమాట రాజమండ్రిలో. ఇదంతా కూడా చివరిని బార్డర్ ఇస్తాడు. క్లాత్ అయితే బిన్ని ప్రింటెడ్ అంటారు కదా, బిన్ని క్రేఫ్ ఏదో అంటారు కదా, ఆ సారీ అన్నమాట. సో నాకు ఎంత నచ్చిందో ఈ సారీ, చాలా కట్టుకుంటే స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది డిజిటల్ వర్క్ అంటారు కదా, డిజిటల్ డిజైన్ ఏదో సంథింగ్ ఇంగ్లీష్ డిజైన్ చెప్పారు. ఇది కూడా క్యాట్లాగ్ శారీనే. ఇది గంగాధర్కి నచ్చి తీసుకున్నారు. దీని మీద బ్లౌజ్ వచ్చి లైట్ కలరు. ఇది ఆల్రెడీ నేను వేర్ చేస్తాను, అంటే కట్టేసుకున్నాను అనమాట. దీని మీద బ్లౌజ్ ఇది సింపుల్గా ఇచ్చారు, కానీ సారీ కట్టుకుంటే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అని చెప్పి. ఇదే రేట్ ఎక్కువ, ఇదే సింపుల్గా కనిపిస్తుంది, కానీ మంచి క్లాత్, మంచి డిజైనర్ పీస్ అనమాట, క్యాటలాగ్ పీసు. సో ఇది కూడా చాలా బాగుంటుంది. సో నేను పండగ తీసుకున్న శారీస్ అవి బాగున్నాయో లేదో కామెంట్ చేయండి. అండ్ ఫైనలీ ఈ శారీ ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, నైట్ టైము అందరూ ఇది కట్టుకుంటున్నారు అనమాట. తెగ మెరిసిపోతూ ఉంది. మీకు మెరుస్తుందా వీడియోలో? బార్డర్ అంతా ఇలాగే ఇలా ఇచ్చారు, శారీ బార్డర్ అంతా కూడా ఇలా ఇచ్చారు. ఓన్లీ పళ్ళుకి ఇలా మెరిపించారు అనమాట. సో ఇదొక శారీ. ఈ అన్ని శారీస్ నేను క్రిస్మస్ నుంచి పండుగ వరకు తీసుకున్న శారీస్ అనమాట, అన్నీ కట్టేసినవే. సో నా శారీ కలెక్షన్ అదే అయితే ఇది. అంటే పర్టికులర్గా చూపించాలని ఏమి ప్లాన్ లేదు, కానీ ఇప్పుడు అన్ని పనులు అయిపోయినాయి. ఇక్కడి నుంచి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను, పాత ఇంటికి వెళ్ళిపోతున్నాను. తెలుసు కదా నేను కొత్త ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకొకసారి మీకు ఇవి కూడా చూపించేద్దాము, పట్టుకెళ్తున్నాను కదా నేను ఏం తీసుకున్నాను శారీస్ అని. ఎందుకు చూపిస్తున్నానంటే నేను వీడియోస్ ఏమి చేయలేదు ఈ శారీస్ తోటి, ఫర్దర్గా చేస్తాను, ఒక్కొక్క శారీ కట్టి ఒక్కొక్క రీల్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంకెలాగో వచ్చాం కదా శారీ కలెక్షన్ మీతో ఒకసారి షేర్ చేసుకుందామని చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ ఈ శారీ ఇదే అనమాట నా శారీ కలెక్షన్స్. అండ్ ఈ బ్యాంగిల్స్ ఎట్లున్నాయి, నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇదంతా మిర్రర్ డిజైన్. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇగో ఇవేమో నేను తీర్థంలో తీసుకున్నాను, పెద్ద పండుగకి తీర్థం వెళ్ళినప్పుడు తీసుకున్నాను. భలే అక్కడ నాకు నైట్ టైం భలే మెరుస్తూ కనిపించాయి. యాక్చువల్గా నేను గాజులు వేయడం చాలా తక్కువ, మీరు వీడియోస్లో చూసే ఉంటారు. ఒక బ్రేస్లెట్ ఒక్కటే ఉంటుంది నా చేతికి, దీనికైతే ఇంకేం ఉండదు. అయినా కూడా నాకు బ్యాంగిల్స్ చూడగానే నచ్చాయి. సో ఒకవేళ వేసిన సింగిల్ బ్యాంగిల్ వేస్తాను అనమాట, అందుకని అని చెప్పి ఒకవేళ ఈవెన్ సింగిల్ అయినా వేసుకోవచ్చు, ఇట్లైనా వేసుకోవచ్చు అని. ఇది ఒక సెట్టు.
నాకు ఎంత బాగా నచ్చాయో, ఇలా మెరుస్తాయి. నైట్ టైం అయితే సూపర్గా మెరుస్తాయి. దాని తర్వాత ఇది ఒక సెట్, ఇది రాళ్ళు అనమాట, స్టోన్స్, మెరిసే స్టోన్స్. ఇవి మిర్రర్స్, మిర్రర్ బ్యాంగిల్స్, లంబాడీస్ అంటారు కదా అట్లా మిర్రర్ బ్యాంగిల్స్. సో ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను తీసుకున్న షాపింగ్ ఇదే, ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే ఏమీ వేసుకున్నప్పుడు తీసుకుని ఏం చేసుకుంటామని చెప్పి నేను షాపింగ్ ఏం చేయలేదు. ఇంకేదో ఒకటి తీసుకో అని చెప్తే ఓన్లీ బ్యాంగిల్స్ ఒకటే నాకు లేవు, వేసుకోను. ఇంకా సరే ఈసారి మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది, వేసుకుందాంలే వీడియోస్ ఏదో ఒకటి ఉంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. సో నా శారీస్ అవి, నేను తీసుకున్న షాపింగ్, నా బ్యాంగిల్స్ ఇవి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
<laughs> No, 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 no. <laughs>